AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అరిపిరాల గ్రామ శివారు పెద్ద దుబ్బ తండా సమీపంలోని సోమ్లా తండాలో నివసిస్తున్న గిరిజన రైతు పాండు ఇంటి గోడలు గత మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షానికి కూలడం జరిగింది. ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ ఆర్థికంగా లేకపోవడంతో గత పది సంవత్సరాల నుండి మట్టి గోడలను కట్టుకుని గుడిసెలో నివసిస్తూ ఉన్నామని తెలుపుతూ గత రెండు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు ఇంటి గోడ కూలిపోవడంతో కుటుంబంతో ఎలా నివసించాలో అర్థం కాక బాధపడుతూ ఉన్నామని పేర్కొంటూ నిరుపేద మా కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరియు స్థానిక M L A Mamidala Yashaswini Reddy, Congress party incharge Jhansi రెడ్డిలు మరియు స్థానిక అధికారులు ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఆవేదన వ్యక్తం చేశారు.
నువ్వు ఒకటి అంటావు, నేను ఆ పని పోతా కానీ నువ్వు ఇంకో పని చెప్తే నేను చెప్తానా?
మనకి ఏదో ఆవేదన రావాలి కడుపులోకి వెళ్ళి.
కానీ నాకు రావట్లే అది.
అది దానికన్నా అంటే దానికి ఇట్లా పిచ్చుకొని ఇట్లా కూకుంటాను.
రాదా?
గత మూడు రోజుల నుండి కురుస్తున్న వానలకు తొర్రూరు మండలంలోని అరిపిరాల గ్రామ శివారులోని దుబ్బతండ పక్కన గల సోమ్లా తండలో ఒక గిరిజన రైతు గోడ కూలి ఒక గిరిజన రైతు ఇల్లు యొక్క గోడ కూలిపోయింది.
పాండు.
ఆ గోడ కూలిపోవడం వల్ల రైతు చాలా బాధపడుతున్నాడు, ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా రాత్రి గోడ కూలిపోవడం వల్ల ఇంట్లో ఎవరు లేకపోవడం వల్ల పెను ప్రభావం తప్పింది. ఆ రైతును అడిగి తెలుసుకుందాం, ఎలా ఎప్పుడు గోడ కూలింది అని అడుగుదాం.
నమస్కారం అండి, నా పేరు పాండు. మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు కూలుతున్నాయి. నా గోడ కూలిపోయింది. మేము ఇంటికాడ ఎవరు లేకపోతే ప్రాబ్లం ఏం కాలేదు. ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉన్నాం, కానీ గోడ కూలిపోయింది నాది. నా సమస్య అది.
నమస్కారం అండి, మాది అరిపిరాల గ్రామ శివారు సోమలతండ దుబ్బతండ గ్రామ పంచాయతీ, తొర్రూరు మండలము. గత మూడు రోజుల నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి. కావున మనకు ఈ జా జాటోత్ పాండు అనే రైతు ఇల్లు ఇది. వారికి ఇద్దరు పిల్లలు. రాత్రి సమయంలో గోడ కూలింది. ఆ టైంకు పిల్లలు బయట పడుకున్నారు, వాళ్ళ నానమ్మ ఇంట్లో పడుకున్నారు కాబట్టి పెను ప్రమాదం ఏం జరగలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి మాకు ఇల్లు లేదు కాబట్టి వీరికి గత ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు కాపురం చేసుకుంటారు. దయచేసి మేడం గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, మాకు అతి తొందరలో ఇల్లు శాంక్షన్ చేయగలరని మనం చేస్తున్నాము.
వీళ్ళు ఆర్థికంగా లేకపోవడంతో వీళ్ళు వీళ్ళు మట్టి గోడను కట్టుకొని గత పది పదిహేను సంవత్సరాల కాంచెలు ఇలా ఉంటున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. రాత్రి ఈ గోడ కూడినప్పుడు ఇలా పిల్లలు లేకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాబట్టి ఆ బాధితుడు ఏమంటున్నాడంటే, ప్రభుత్వం ఆదుకొని మాకు ఆర్థిక సాయం చేసి మాకు ఆదుకోవాలని అంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.